హలో అండి, welcome to our channel.
FishFry చూద్దాము ఎలా చేయాలో మీకు ఈజీగా చూపించేస్తాను, చూసేయండి. నేను తీసి పెట్టుకున్నాను కదా, ఇది వాష్ చేసి పెట్టుకున్నాను ఉప్పు పసుపులో ఆల్రెడీ. అర కేజీ ఫిష్ అనమాట ఇది పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో మసాలా కారము ఒక 2 టేబుల్ స్పూన్లు మసాలా కారం, అలాగే సాల్ట్ రుచికి సరిపడినంత సాల్ట్, తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, 1 టీ స్పూన్ ధనియాల పౌడర్, అలాగే గరం మసాలా. ఇది ఏంటంటే ధనియాలు, చెక్క, లవంగ, యాలకులు వేసి మనం పౌడర్ చేసుకున్నాం గరం మసాలా. ఇది ఒక 1 టేబుల్ స్పూన్. అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఆయిల్, అలాగే ఇందులో కొంచెం కొత్తిమీర వేయటం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది కదా. వీటన్నిటిని మనము కలుపుకోవాలి. ఇలా కలిపేసేసి ఇందులో నేను ఏ పిండి యాడ్ చేయట్లేదు. బియ్య పిండి వేసుకుంటారు, కార్న్ఫ్లోర్ వేసుకుంటారు, ఏవైనా వేసుకోవచ్చు, మీ ఇష్టం. నేను ఇలా డైరెక్ట్గానే చేస్తాను, చాలా బాగుంటుంది. మొత్తం ముక్కకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి నెమ్మదిగా, ముళ్ళులు ఉంటాయి. ఇది బొచ్చ చేప నేను తీసుకున్నాను, బొచ్చ చాలా టేస్ట్ ఉంటుంది, సో అందుకని బొచ్చ తీసుకున్నాను. మీకు ఏ చేపో ఇష్టం చెప్పండి. అలాగే ఇలా మొత్తం కలిపేసేసుకోవాలి. చాలా బాగా పట్టించాలి మసాలా.
దీన్ని మనము ఒక అరగంట పాటు పక్కన పెట్టేసేసుకుందాము. సరే, ఇప్పుడు మనం ఫ్రై చేసుకోవడానికి కొంచెం ఆయిల్ పోసుకున్నాను కడాయిలో. అలాగే ఇప్పుడు మ్యారినేట్ చేసి పెట్టుకున్న మన ఫిష్లు యాడ్ చేసుకుందాము. నాకు ఈ కడాయిలో రెండే పట్టి కాబట్టి చిన్నగా వేయించుకుందాం. లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి, అప్పుడు చేప మనకి చక్కగా ఫ్రై అవుద్ది అనమాట. ఫిష్ని తిప్పుకుందాం ఇప్పుడు. ఇప్పుడు ప్లేట్లో తీసుకుందాం. ఫ్రైని రెడీ అయిపోయింది. అంతే అండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఫిష్ ఫ్రై. చూసారు కదా, మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, thanks for watching.